Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. వ్లాగ్స్ చాలా డిలే అయిపోతున్నాయి కదా, ఏంటి అంటే లిటిల్ బిట్ బిజీ. నేను చెప్పాను కదా చాలా రోజుల నుంచి ఇల్లు వెతుక్కుంటూ ఉన్నాము, ఏదైనా మంచి ఇల్లు దొరకాలని బ్లెస్ చేయండి అని చెప్పి మీ అందరి బ్లెస్సింగ్స్తో మాకు ఒక మంచి ఇల్లు దొరికింది. అండ్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో ఎందుకు మారుతున్నాము అనేది చెప్తానని. ఇంకా ఇల్లు ప్యాకింగ్ అయితే జరుగుతుందన్నమాట. మేము ఒక పక్క నుంచి సర్దుతూ ఉంటే మా బుడతోడు అన్నీ బయట వేస్తూ ఉన్నాడు. ఒకవేళ అన్నీ తీసి ప్యాక్ చేసుకుంటుంటే మళ్ళీ ఆడు పడుకున్నప్పుడే ప్యాక్ చేసుకోవాల్సి వస్తుంది, లేదంటే ఒకటికి డబుల్ పని అవుతుందన్నమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇంకా అన్నీ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఫస్ట్ అంటే క్రాకరీ ఐటమ్స్ అన్నీ ఒక దాంట్లో, నెక్స్ట్ గ్రాసరీస్ ఒక దాంట్లో, కిచెన్ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ కిచెన్ సర్దటానికి నాకు 2 డేస్ టైం పట్టింది. నాకు అనిపించింది అనమాట, ఎంత చిన్న కిచెన్లో చాలా వరకు స్టఫ్ని ఎలా ఇరికిచ్చాను అని చెప్పి. ఎందుకంటే ఆ పైన కూడా పెట్టాను అనమాట, చాలా వరకు ఓపెన్ చేయకుండా కొన్ని కార్డ్బోర్డ్స్లో పెట్టేసి వదిలేసాను. ఇంకా అవన్నీ కూడా ఇంక ఇప్పుడు తీసి సర్దుతూ ఉన్నాం అన్నమాట. అసలు మేము ఎంత ఇమీడియట్గా మారడానికి గల రీజన్ ఏంటి అంటే, ఈ ఇల్లు వదలటం నాకు చాలా బాధకరం. ఎందుకు అంటే మాకు ఈ ఇంట్లో ఉండగానే మ్యారేజ్ అయింది, నేను ఈ ఇంట్లోనే ప్రెగ్నెంట్గా ఉన్నాను, అండ్ ఈ ఇంట్లోనే మా బాబు కూడా పుట్టాడు. బట్ దేనికి ఎమోషనల్గా అటాచ్ అవ్వకూడదు కదా. The thing ఏంటి అంటే, జియోగ్రఫికల్గా పైనుంచి చూస్తున్నప్పుడు ఇక్కడ గవర్నమెంట్కి ఈ హౌస్ అనేది కొంచెం కిందకి దిగినట్టు అనిపించిందంట. సో వాళ్ళు నోటిఫై చేశారు, మీ హౌస్ ఇలా అయ్యింది, సో మీరు హౌస్ పడగొట్టాలి లేదా రెనోవేషన్ చెయ్యాలని చెప్పి. సో ఇంకా వాళ్ళు ఇమీడియట్గా స్టార్ట్ చేశారనమాట. ఆల్రెడీ పక్క హౌస్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. The thing ఏంటి అంటే, యాక్చువల్గా ఈ మేము ఉంటున్న ఇల్లు రెనోవేట్ చేస్తానని అలా అనుకోలేదు. కానీ ఏంటి అంటే, ఏదైతే ప్లంబింగ్ వర్క్ మొత్తం ఉంటుందో, కింద వాటర్ వర్క్ మొత్తం అంతా ఇంటికి కన్స్ట్రక్షన్ కంబైన్డ్గా ఉంటుంది కదా, సో అవన్నీ ఓపెన్ చేయాలంటే చాలా కష్టం అవుతుందని చెప్పి అప్పటికప్పుడు డెసిషన్ చెప్పారు. సో కొంచెం నేను కోపం కూడా పడ్డాను, ఎందుకంటే ఇక్కడ ఇల్లులు దొరకటం చాలా కష్టం. ఏజెన్సీల ద్వారా తిరగాలి, నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మళ్ళీ మా జాబ్ ద్వారా అప్లై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఏజెంట్స్కి డబ్బులు చాలా చాలా డిమాండ్ చేస్తూ ఉంటారనమాట. సో అలాగా ఒక లాంగ్, ఎలా చెప్పాలంటే ఒక 1.5 మంత్ ఒక నిర్వీర్యమైన హౌస్ సెర్చ్ తర్వాత ఒక మంచి హౌస్ దొరికింది. ఆయనే నన్ను అప్రోచ్ అయ్యారు. లక్కీగా ఏమో అంటారు చూసారు, మనం వెతకబోయే తెగ కాలుకి అదే దొరుకుతుంది మనం గట్టిగా ప్రయత్నిస్తే అని. అలా మాకు దొరికిందనమాట. మా వాడు చూసారా కోకోమెలన్ పడుకొని చూస్తున్నాడు. అండ్ వీడు పడుకున్నప్పుడు మాత్రమే మేము పని చేసుకోగలుగుతాము. అది కూడా సౌండ్స్ వస్తే మళ్ళీ లెగిసిపోతాడని చాలా స్లోగా చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అందుకు ప్యాకింగ్ అనేది మాకు అంత త్వరగా అవ్వలేదు. సో ఈ హౌస్ మారటానికి గల కారణం ఇదనమాట. ఇప్పుడు ఉంటున్న ఇల్లు మేము 3 ఇయర్స్ వరకు ఉన్నాము. సో ఇక్కడ ఎలా అంటే హౌస్ కాంట్రాక్ట్స్ ఇచ్చేస్తారు, మనకులాగా నెల నెల రెంట్ కాదు. అంటే మనం ఇండియాలో లీజ్కి తీసుకుంటాం కదా అలాగనమాట. సో ఇక్కడ అది 3 ఇయర్స్ లీజ్ తీసుకున్నాను. ఇప్పుడు కొత్త ఇల్లు కూడా 3 ఇయర్స్ లీజ్ తీసుకున్నాను. ఈ ఇల్లు లీజ్ అయితే 1 ఇయర్ 1 ఇయర్ అలా ఇస్తూ ఉన్నారు పాత ఇల్లు. కానీ ఇది అయితే డైరెక్ట్గా 3 ఇయర్స్ ఇచ్చారు లీజు. ఎందుకంటే ఇంకా నేను అస్తమాను చేంజ్ అవ్వలేనని. ఏదైనా తర్వాత ఈ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఏదైనా మంచి గుడ్ న్యూస్ ఉంటే తర్వాత చెప్తాను, మేము ఇల్లు ఓన్గా ఏదైనా తీసుకునే దానికోసం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ సందడిలో సడేమియా అన్నట్టు నా కాలుకి చిన్న ఫ్రాక్చర్ అయ్యింది. నేను పడిపోలేదు, ఏం అవ్వలేదు, బట్ నడుస్తుంటే స్వెల్లింగ్ వస్తుందన్నమాట. సో ప్రజెంట్ కూడా నేను లీవ్లోనే ఉన్నాను. ఆ కాలు ఇంకా ఏంటి అనేది నాకు ఇంకా ఏం తెలియలేదు. సో నా కాల్ అప్డేట్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. The thing ఏంటి అంటే ఒక సిచ్యువేషన్ అనమాట. అదేంటి అంటే కాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల ఇది కొత్త ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో అనేది హోమ్ టూర్ చేసి చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా like, share and subscribe to my channel. Thank you so much for watching. And videos delay అవుతున్నాయని ఏం అనుకోవద్దు, ఎందుకంటే నేను ఇంత హెక్టిక్లో ఉండిపోయాను కదా. అండ్ మా వాడు ఇల్లంతా పాకేస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడ ప్యాకింగ్ క్లోజ్ చేయటం, ఇంక ఇక్కడ ఓపెన్ చేయటం. ఇది స్టోర్ రూమ్ అనమాట. ఇవన్నీ పెట్టి ఇంకా చాలా కష్టం అండి. ఎవరైనా ఒక ఇల్లు మారాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. అందులోని తర్వాత నుంచి మా హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో జాబ్కి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి నేను ఇంకా కష్టపడి.